Vrushabharasi వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వాహన సంబంధమైన విషయాలు, భూ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వాహనాన్ని గాని, గృహాన్ని గాని, ప్లాట్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిసొస్తాయి, కార్యరూపం దాలుస్తాయి. నూతన వ్యవహారాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచనలు ఉండటం, ఆందోళన చెందటం అనేది సర్వసాధారణంగా మారుతుంది. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక కొత్త సమస్య, సాయంత్రానికి అది తీరిస్తే మరుసటి రోజు ఉదయానికి మరొక సమస్య తలెత్తడం, ఇదంతా జీవితంలో ఒక భాగంగా మారిపోతోందన్న విధంగా కాస్త బాధపడ్డప్పటికీ వాస్తవాలని అర్థం చేసుకునే విధంగా ప్రయత్నించగలిగితే బాగుంటుంది. చేయాలనుకున్న పనులలో బయట వాళ్ళ సహాయ సహకారాలు ఎక్కువగా ఆశించడం అనేది తరచుగా పరిణమిస్తుంది. రుణబాధల నుంచి బయటపడడానికి గాను చేసే పనులు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఇంట్లో వాళ్ళ పోరు లేదా వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళకున్నటువంటి ఖర్చులు కావచ్చు, మనం ఏర్పాటు చేయవలసినటువంటి వనరులు కావచ్చు, ఇవన్నీ కూడా అధికంగా ఖర్చులు పెరగడము మీ మానసిక అసంతృప్తికి ప్రధానమైనటువంటి కారణంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు, ఇంటికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో స్వల్పమైన అపశృతులు చోటు చేసుకోవటము, అసంతృప్తి ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ నిమిత్తం ఎంతగానో శ్రమిస్తున్నప్పటికీ రావాల్సినటువంటి గుర్తింపు కావచ్చు, లేదా పెద్ద ప్రాజెక్టులు కావచ్చు, ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు, కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయన్న విధంగా మీ యొక్క భాగోద్వేగాలు ఉంటాయి. కొంతమందికి ఈ నేపథ్యంలో పై అధికారులకి విన్నవించే ప్రయత్నాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. చేస్తే చెయ్యండి, ఇక్కడ మాత్రం ఏ పాలిటిక్స్ లేవు, ఈ రకమైనటువంటి బిహేవియర్ మాత్రం మీకు తగదని మీ మీదే రిటర్న్లో కంప్లైంట్లు వచ్చే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ఒబేసిటీ, థైరాయిడ్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది.
అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో ప్రధానంగా ఈ రకమైనటువంటి మార్పులు ఎందుకు వస్తున్నాయి అన్నది గ్రహించి మెలగగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ రాశిలో గురువు యొక్క సంచారం, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహు వలన తీసుకునే ఆహారం కావచ్చు, నిద్ర సమయాలు కావచ్చు, ఇందులో తరచుగా మార్పులు ఏర్పడతాయి. ఈ నిమిత్తం అనారోగ్య సమస్యలు వాటిల్లే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. ప్రత్యేకించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పట్ల హైయర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ప్లాన్ బి అనేది ఖచ్చితంగా అవసరమైనటువంటి విషయము. ఒక ఉద్యోగం కోసం మాత్రమే ప్రయత్నం చేయొద్దు, ఇంకొక ఉద్యోగం కోసం కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఒకటి చేజారే విధంగా ఉంది, అందుకనే ఇంకొకటి చెయ్యండి అని చెప్తున్నాను. నిరుత్సాహపరచాలన్నదో భయపెట్టాలన్నదో నా యొక్క అభిప్రాయం కాదు. కాకపోతే జాగ్రత్త అనేది ఖచ్చితంగా అవసరం. జాగ్రత్త అంటే అర్థం కావట్లేదమ్మా పిల్లలకి, విడమర్చి చెప్పండి అని కొంతమంది అడుగుతున్నారు. అందుకని ఈ మాట చెప్పడం అనేది జరిగింది. ఆరోగ్య విషయంలో కూడా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. పరీక్ష రోజున వైరల్ ఫీవర్స్ రావడము, అసలు పరీక్ష అటెండ్ కాలేనటువంటి విధంగా నరాలకు సంబంధించినటువంటి బలహీనతలు రావడం జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. భూ వివాదాలు ఉన్నవారు, రుణబాధలు అధికంగా ఉన్నవారు అంగారక పాశుపత హోమం చేయించుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు సర్పదోష నివారణ చూర్ణము, సర్వరక్ష చూర్ణంతో స్నానం ఆచరించండి. గోమతి చక్రాలతో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి పూజ జరిపించండి.